మంచిర్యాల జిల్లా ప్రాంగణంలో DJF పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా అధ్యక్షులు మేకనపల్లి బద్రి మాట్లాడారు.
పెద్దపల్లి జిల్లాలో నిర్వహించ తలపెట్టిన DJF జాతీయ ఐదవ మహాసభ ఉద్దేశించి మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి విలేకరి మిత్రులందరూ ఈ సమావేశానికి వచ్చి ఈ సమావేశాన్ని దిగ్విజయం చేయాలని మంచిర్యాల జిల్లా తరఫున కోరడం జరుగుతుంది. మంచిర్యాల జిల్లాలో పనిచేస్తున్నటువంటి యూట్యూబ్, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించినటువంటి విలేకరుల సోదరులందరూ తప్పనిసరిగా మన కోసం, మన హక్కుల కోసం, మన ఐక్యత కోసం జరుగుతున్నటువంటి ఈ ఉద్యమాన్ని విధిగా గౌరవించి మన కోసం మన గొంతును చాటవలసిన అవసరం ఉంది. కావున మంచిర్యాల జిల్లాలో పనిచేస్తున్న విలేకరులందరూ తప్పనిసరిగా ఈ ప్రోగ్రాం కు వచ్చేసి మన హక్కులకై పోరాడవలసిందిగా మనవి చేస్తూ విన్నవించుకుంటున్నాం. జై జై డీజే. జై డీజే. ఈరోజు మంచిర్యాల జిల్లాలో DJF పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పెద్దపల్లి జిల్లాలో ఈ నెల పదవ తారీఖున తలపెట్టినటువంటి జాతీయ DJF మహాసభను ఉద్దేశించి మంచిర్యాల జిల్లా నుండి విలేకరుల మిత్రులందరూ అందరూ తరలి రావాలని ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ తండోపతండాలుగా ఈ DJF కార్యక్రమానికి రావాలని జిల్లా తరఫున మేము పిలుపు ఇవ్వడం జరుగుతుంది.
ఆగస్టు పది తారీఖున పెద్దపల్లి జిల్లాలో జరిగే రాష్ట్ర ఐదవ మహాసభను డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సంబంధించిన ప్రతి సభ్యుడు, మంచిర్యాల జిల్లాలోని ప్రతి సభ్యుడు హాజరు కావాలని, అలాగే వివిధ సంఘాల తరపున కూడా నాయకులు ఈ సమావేశానికి రావడం జరుగుతుంది. కాబట్టి జిల్లాలోని వివిధ సంఘాల వారు కూడా IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ గారు వస్తున్నందున అందరూ దీనికి హాజరు కావాల్సిందిగా మంచిర్యాల జిల్లా తరఫున మా యొక్క మనవి.